Hello hi friends, welcome to blank slate. ఈరోజు మనం telangana geography సిరీస్లో భాగంగా తెలంగాణలో ఉన్నటువంటి కొండలు గుట్టలు వాటి గురించి తెలుసుకుందాం. భారత్ను ఒక ఉపఖండం, సబ్ కాంటినెంట్ అంటాం. ఒక ప్రత్యేక ఖండానికి ఉండాల్సిన లక్షణాలన్నీ భారత్కు ఉన్నాయి కాబట్టి భారత్ను ఒక ఉపఖండం అని అంటాం. ఎందుకంటే భారతదేశ భౌగోళిక అంశాలన్నీ కూడా చూస్తే మనకు ప్రపంచంతో భారతదేశాన్ని వేరు చేస్తాయి అన్నమాట. ఇవన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. ఉత్తరాన ఉన్నటువంటి హిమాలయ పర్వతాలు ఇక్కడ ఈశాన్య రాష్ట్రాల నుండి మొదలై ఉత్తర భారత్ సరిహద్దును కవర్ చేస్తూ పశ్చిమాన అరేబియా సముద్ర తీరం వరకు కూడా వివిధ రకాల పర్వత శ్రేణులుగా ఇది విస్తరించి ఉన్నాయి. మూడు వైపులా సముద్ర నీరు, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రాల మధ్య విస్తరించి ఉన్నటువంటి ద్వీపకల్ప భూభాగం. మొత్తంగా చూస్తే భారత్ను ఒక ప్రత్యేక ఖండంగా మార్చేటువంటి అనేక భౌగోళిక అంశాలు మనకు ఇక్కడ కనిపిస్తుంటాయి. గంగా సింధు మైదానాలు, థార్ ఎడారి, ఇలా వివిధ పర్వత శ్రేణులు, తూర్పు కనుమలు, పశ్చిమ కనుమలు, వీటి మధ్య విస్తరించి ఉన్నటువంటి ఈ పీఠభూమి ప్రాంతాలు, విలక్షణమైన నైసర్గిక పరిస్థితులు మనకు భారతదేశంలో కనిపిస్తాయి. తెలంగాణ భారత ద్వీపకల్ప భూభాగంలో దక్కను పీఠభూమి ప్రాంతంలో ఉంది. మ్యాప్ని జూమిన్ చేసి చూద్దాము. ఇదంతా కూడా ద్వీపకల్ప భూభాగం, మూడు వైపులా సముద్రంతో నిండి ఉన్నటువంటిది ద్వీపకల్పం అన్నాం కదా, ద్వీపకల్ప భూభాగం ఇదంతా. ఈ ప్రాంతము దక్కను పీఠభూమి ప్రాంతం. పశ్చిమ కనుమలు, ఇవి తూర్పు కనుమలు, వీటి మధ్య విస్తరించి ఉన్నది ఈ దక్కన్ పీఠభూమి ప్రాంతం, అంటే ఎత్తైనటువంటి ప్రాంతం. అసలు పీఠభూమి అంటే ఏంటిది? ఒక ఎత్తైన భూభాగం అని అర్థం. పీఠభూమి అనేది ఎట్లా ఏర్పడతాయంటే మామూలుగా పర్వతాల పాదాల వద్ద ఉండొచ్చు. ఇవి పర్వతం ఉంటే దానికి ఆనుకొని ఒక ఎత్తైన ప్రదేశంలాగా ఏర్పడవచ్చు. లేదంటే పర్వతాలు ఒక కొన్ని మిలియన్ల సంవత్సరాల పాటు క్రమక్షయానికి గురవటం వల్ల కూడా ఇదంతా కూడా ఇక్కడ పేర్కొని పోయి ఒక పీఠభూమి ప్రాంతంగా ఏర్పడవచ్చు. లేదా అగ్నిపర్వతాలు లాంటివి లావా భూమి లోపల నుంచి తీసుకొచ్చి పైన చేర్చడం వల్ల అదంతా కూడా చల్లబడి ఎత్తైన ప్రదేశాలుగా ఏర్పడవచ్చు అనమాట. మామూలుగా మైదాన ప్రాంతాల కంటే కూడా ఇవి ఎత్తుగా ఉండేటువంటి ఒక సమతల ప్రదేశాల్లాగా మనం అట్లా చూడొచ్చు. ప్రపంచంలో ఉన్నటువంటి పీఠభూముల్లో ఎత్తైనది ఏది అని అంటే మనము టిబెట్ పీఠభూమిని చెప్తాము. ఇది ఆల్మోస్ట్ నాలుగు వేల ఐదు వందల మీటర్ల ఎత్తున ఉంటుంది. మనకు హిమాలయ పర్వత శ్రేణుల మధ్యన విస్తరించి ఉండేటువంటిది ఈ టిబెట్ పీఠభూమి. తెలంగాణ లొకేషన్ను అర్థం చేసుకుందాం ఫస్ట్. మనది త్రిభుజాకారం, త్రిభుజాకారంలో ఉండేటువంటి భూభాగము ఇది. మనకు ఇక్కడ ఈ పర్వతాలు, ముఖ్యంగా ఈ పర్వతాలు చూద్దాం ఒకసారి. ఆరావళి పర్వతాలు ఇక్కడ ఉంటాయి. ఆరావళి, వింధ్య, ఇవి వింధ్య పర్వతాలు, సాత్పుర పర్వతాలు ఇవి. ఆ తర్వాత అజంతా, బాలాఘాట్ పర్వతాలు. మనకు మెయిన్గా తూర్పు కనుమలు, పశ్చిమ కనుమలకు సంబంధించి ఈ పశ్చిమ కనుమల నుంచి వచ్చినటువంటి పర్వత శ్రేణులు అనమాట ఇవి. అజంతా, ఈ బాలాఘాట్లు ఇవి మెయిన్గా మన తెలంగాణకు టచ్ అవుతాయి. అదేవిధంగా ఇటు తూర్పు వైపు నుండి కూడా మనకు తూర్పు కనుమలోని కొన్ని పర్వత శ్రేణులు కూడా చిన్న చిన్న కొండల శ్రేణుల రూపంలో మనకు ఈ తెలంగాణలో తూర్పు కనుమల భాగం, పశ్చిమ కనుమల భాగం కూడా ఇక్కడ టచ్ అవుతుంది అనమాట. ఇదంతా కూడా పీఠభూమి ప్రాంతం. తెలంగాణ నైసర్గిక స్వరూపం ఇది. భూభాగం యొక్క ఎత్తు ఆధారంగా మ్యాపింగ్ చేయబడి ఉంది. ఇది సముద్ర మట్టం నుండి ఆరు వందల మీటర్ల పైన ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అట్లనే అరవై మీటర్ల కంటే తక్కువ ఉన్నటువంటి అంటే తక్కువ ఎత్తు ఉన్నటువంటి ప్రాంతాలు కూడా మన తెలంగాణలో ఉన్నాయి. వివిధ కొండలు గుట్టలు ఇందాక చూశాం కదా, మనకు పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలకు శ్రేణులకు సంబంధించి వివిధ కొండల శ్రేణులు తెలంగాణలో విస్తరించి ఉన్నాయి. వాటిని మన తెలంగాణలో వాటికి వివిధ పేర్లు పెట్టిండ్రు. ఈ భాగం అంతా కూడా పీఠభూమి ప్రాంతం. దీనిని తెలంగాణ పీఠభూమి అని అంటాం. దక్కన్ పీఠభూమిలో భాగమైనప్పటికీ ఈ ప్రాంతంలో మనము తెలంగాణ పీఠభూమి అని దాన్ని పిలుస్తాం. ఇదంతా కూడా అజంతా కొండలకు సంబంధించినటువంటి ప్రాంతము. ఈ మధ్యలో దీని కింది నుండి అజంతా కొండల నుండి ఇక్కడ కింద మనకు గోదావరి నది ప్రవహిస్తుంది. ఇలా వెళ్తూ ఇటు నుండి వెళ్తుంది. ఈ గోదావరి నది పరివాహక ప్రాంతం చూస్తే ఇదంతా కూడా లోతు తక్కువ ఉంటుంది. అరవై మీటర్ల కంటే తక్కువ ఉండేటువంటి లోతు ఉండేటువంటి ప్రాంతాలన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట మనకు గోదావరి బేసిన్ పరివాహక ప్రాంతాలన్నీ. అలాగే కింది వైపు చూస్తే మనము కృష్ణానది ఏ విధంగా ప్రవహిస్తుంది దానికి సంబంధించిన ప్రీవియస్ వీడియోస్లో మనం చూసినాం గోదావరి కృష్ణకు సంబంధించినటువంటి నదుల అంశాలు. వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి. ఈ కృష్ణా నదికి సంబంధించి కూడా మనకు ఇక్కడ కృష్ణానది దాని ఉపనదులకు సంబంధించిన ప్రాంతాలన్నీ కూడా లోతు తక్కువ ఉండేటువంటి మైదాన ప్రాంతాలు ఇవన్నీ కూడా. ఈ ఏరియా అంతా మనకు చూస్తే లోతు తక్కువ ఉంటుంది. ఇది తెలంగాణ పీఠభూమి ప్రాంతం. ఇవి ఎత్తైన కొండలు అక్కడక్కడ. ఇటువైపు ఏమో తూర్పు కనుమలకు సంబంధించి, ఇటువైపు మనకు కొన్ని పశ్చిమ కనుమలకు సంబంధించినటువంటి కొండల శ్రేణులు అవి మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఓవరాల్గా చూస్తే తెలంగాణని నైసర్గికంగా మూడు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి ఈ తెలంగాణ పీఠభూమి ప్రాంతం, రెండు గోదావరి నది దాని పరివాహక ప్రాంతము, మూడోది ఈ కృష్ణా నది దాని పరివాహక ప్రాంతం. ఇలా మూడు భాగాలకు విభజించి మనం ఈజీగా చదువుకోవచ్చు. మనం నెక్స్ట్ తెలంగాణలో ఉన్నటువంటి కొండలు ఏమున్నాయి, గుట్టలు అవి వివిధ జిల్లాలో ఎలా విస్తరించి ఉన్నాయో డీటెయిల్గా చూద్దాం.
ఫ్రెండ్స్, మనము తెలంగాణలోని కొండలు గుట్టలను నాలుగు భాగాలు చేసి చదువుకుందాం. ఫస్ట్ పార్ట్లో మనము ఈ ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొండలు గుట్టలు చూస్తాము. ఆ తర్వాత సెకండ్ పార్ట్లో మనము ఈ తూర్పు వైపుకు ఉన్నటువంటి కొండలు గుట్టలు చూద్దాము. ఆ తర్వాత ఈ మధ్య ఈ పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి కొండలు గుట్టలు, ఇక చివరిగా దక్షిణ తెలంగాణలో అంటే ఈ క్రింది భాగంలో ఉన్నటువంటి కొండల గుట్టలు చూద్దాం. ఉత్తర తెలంగాణ కొండలలో ముఖ్యమైనవి ఈ satnala కొండల శ్రేణి. ఇవి మనకి ఇక్కడ ఉంటాయి. అజంతా కొండల యొక్క శ్రేణి అన్నమాట. ఇది పశ్చిమ కనుమల నుండి మన తెలంగాణలోకి విస్తరించి ఉంటాయి. ఇవి ఆదిలాబాదు, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో విస్తరించి ఉన్నాయి. ఫ్రెండ్స్, తెలంగాణలో కొండలకు సంబంధించి అవి విస్తరించి ఉన్న జిల్లాలపై ప్రతి ఎగ్జామ్లో కనీసం ఒకటన్నా క్వశ్చన్ వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా కొండలు వాటికి సంబంధించినటువంటి జిల్లాలను జాగ్రత్తగా చూసుకోండి. satnala కొండలు ఆదిలాబాదు, కొమరంభీం జిల్లాలో విస్తరించి ఉన్నాయి. ఈ కొండలకు దక్షిణంగా మనకు గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. కింద మంచిర్యాల జిల్లా, ఇటువైపు గోదావరి నది ఇలా ప్రవహిస్తూ ఉంది. ఈ satnala కొండలకు సంబంధించిన ఘాట్స్ ఎక్కడ ఉంటాయి? వీటిని కెరిమెరి ఘాట్స్ అంటాం. కెరిమెరి ఘాట్స్. ఘాట్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనకు రెండు పర్వతాలు లేదా కొండల మధ్య ఉన్నటువంటి నదీ ప్రవాహం చేసేటువంటి ప్రదేశం అన్నమాట. లేదంటే రెండు పర్వతాల మధ్యలో ఉండేటువంటి దారుల వంటివి ఘాట్స్గా మనం చెప్పొచ్చు. ఈ కెరిమెరి ఘాట్స్ కొమరం భీం జిల్లాలో ఉన్నాయి. కొమరం భీం జిల్లాలో కెరిమెరి ఘాట్స్. ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న మరో ముఖ్యమైనటువంటి కొండలు నిర్మల్ కొండలు. మరి ఈ కొండలకు మన కింది వైపున మనకి ఇక్కడ నిర్మల్ జిల్లా ఉంటుందన్నమాట. ఇది ఆదిలాబాద్ జిల్లా. ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్ కొండలు ఉన్నాయని గుర్తుంచుకోండి. ఈ నిర్మల్ కొండల్లో ఉన్నటువంటి ఘాట్స్ మహబూబ్ ఘాట్స్. మహబూబ్ ఘాట్స్ మహబూబ్ ఘాట్స్ మనకు ఇక్కడ ఉంటాయి అన్నమాట. మహబూబ్ ఘాట్స్ ఎక్కడ ఉన్నాయని మనకు ప్రశ్న గిట్ట వస్తే కన్ఫ్యూజ్ కావద్దు, మహబూబ్ నగరా లేకపోతే మహబూబాబాద్ అని. నిర్మల్ కొండల్లో ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లాలో మహబూబ్ ఘాట్స్ ఉంటాయి. వీటికి ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి ఎత్తైన ఘాట్స్ ఏవి అని అంటే మహబూబ్ ఘాట్స్. తెలంగాణలో ఉన్నటువంటి ఎత్తైన ఘాట్స్ ఇవి, ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. మనకు ఇక్కడే గోదావరి నది యొక్క ఉపనది అయినటువంటి కడెం నది ఇక్కడ ప్రవహిస్తుంది చూడండి, ఇక్కడ చూడొచ్చు. తెలంగాణలో ఉన్నటువంటి ఎత్తైన జలపాతమైనటువంటి కుంతల జలపాతం కూడా మనకి ఇక్కడనే ఉంటుంది. కుంతలతో పాటు మనము చూసినాం పొచ్చెర, గాయత్రి జలపాతాలు కూడా ఈ నిర్మల్ కొండలు, ఈ మహబూబ్ ఘాట్స్లోనే మనకు కనిపిస్తుంటాయని గుర్తుంచుకోండి. నెక్స్ట్ సిర్పూర్ కొండలు. సిర్పూర్ కొండలు ఇవి ఇవి కొమరంభీం జిల్లాలో విస్తరించి ఉన్నాయి. కొమరంభీం జిల్లా సిర్పూర్ కొండలు.
ఈ కొండలు గుట్టలకు సంబంధించి ఉత్తర తెలంగాణలో ముఖ్యంగా ఆదిలాబాదు, నిర్మలు, ఈ మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కొండలు ఇవి. satnala కొండలు, నిర్మల్ కొండలు, వాటికి సంబంధించినటువంటి కెరిమెరి ఘాట్స్, మహబూబ్ ఘాట్స్, సిర్పూర్ కొండలు. ఉత్తర తెలంగాణ నుండి కొంచెం కిందికి వస్తే మనకు ఈ మధ్య తెలంగాణ వైపుకి చూద్దాము. ఫస్ట్ మనము జగిత్యాల కొండలు ఇక్కడ ఉంటాయి. ఇవి గోదావరి నదికి దక్షిణంగా ఇటు నిర్మల్ జిల్లా, ఇటేమో మరి మంచిర్యాల జిల్లా ఉంటుంది. ఇది జగిత్యాల జిల్లా. ఈ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఈ కొండలను జగిత్యాల కొండలని అంటాం. జగిత్యాల జిల్లాలో కింది వైపుకి మనకు రాఖీ కొండలు ఉన్నాయి. ఈ రాఖీ కొండలు జగిత్యాల జిల్లా, రాజన్న సిరిసిల్ల, ఈ కరీంనగర్ బార్డర్లో ఉంటాయన్నమాట. రాఖీ కొండలు అనగానే మనము జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో గుర్తుంచుకోండి. ఇవి ఇక్కడ విస్తరించి ఉన్నాయి. జగిత్యాల రాఖీ కొండలకి వెస్ట్ సైడ్కి ఇటువైపు వస్తే మనకు సిర్నాపల్లి కొండలు ఉంటాయి. నిజామాబాద్ జిల్లాలో ఇవి విస్తరించి ఉన్నాయి. సిర్నాపల్లి అంటే ఇక్కడ ఉంటుంది. ఇటు నుండి పైకి ఆర్మూర్ వరకు కూడా ఇవి విస్తరించి ఉంటాయి. సిర్నాపల్లి కొండలు నిజామాబాద్ జిల్లాని గుర్తుంచుకోండి. నెక్స్ట్ జగిత్యాల ఈ రాగి కొండలకి రైట్ సైడ్ ఇటువైపు ఈస్ట్ సైడ్ వస్తే మనకు రామగిరి కొండలు ఉంటాయి. ఇవి పెద్దపల్లి జిల్లాలో ఉన్నాయి. రామగిరి కొండలు పెద్దపల్లి జిల్లా. నెక్స్ట్ హన్మకొండ. హన్మకొండ వరంగల్ అర్బన్ జిల్లా, హన్మకొండ జిల్లాగా మారింది ఇది. బూజుగుట్టలు ఇవి మెదక్ జిల్లాలో విస్తరించి ఉన్నాయి. మనకు పైన ఇక్కడ నిజామాబాద్, దాని కింద కామారెడ్డి, దాని కింద మెదక్. ఈ మెదక్ జిల్లాలో విస్తరించి ఉన్నవే బూజుగుట్టలు. నెక్స్ట్ లక్ష్మీదేవునిపల్లె కొండలు. లక్ష్మీదేవునిపల్లె కొండలు ఇవి సిద్దిపేట జిల్లాలో ఉన్నాయి. ఇవి ఇవి మనకు తూర్పు కనుమల కిందకి వస్తాయి. లక్ష్మీదేవునిపల్లె కొండలు సిద్దిపేట జిల్లా. ఇక తూర్పు తెలంగాణలో ఉన్నటువంటి కొండలు గుట్టలు చూద్దాము. పాండవుల గుట్టలు ఇవి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో, ములుగు జిల్లాలో ఆ బార్డర్లో మొత్తానికి ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటివి పాండవుల గుట్టలు. ఇవన్నమాట పాండవుల గుట్టలు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఇది, ఇది ములుగు జిల్లా ఇటువైపు. వీటిలో విస్తరించి ఉన్నటువంటివి ఇవి. నెక్స్ట్ kandikal కొండలు. kandikal కొండలు మహబూబాబాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో విస్తరించి ఉన్నటువంటివి ఈ kandikal కొండలు. మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం. నెక్స్ట్ papi kondalu. ఇవి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విస్తరించి ఉన్నాయి. భద్రాచలము మనకి ఇక్కడ ఉంటుంది కదా, భద్రాచలం బోట్ జర్నీలో వీటిని మనం చూడొచ్చు అనమాట. వీటి మధ్యలో పాపికొండల మధ్యలో నుండి గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ లోయనే మనము బైసన్ గార్జ్ అని పిలుస్తాం. బైసన్ గార్జ్ లోయ. పాపికొండల్లో గోదావరి నది ఏర్పరిచేటువంటి లోయ ఏది అంటే బైసన్ గార్జ్ లోయ. ఇది భద్రాద్రి జిల్లాలో ఉంది. నెక్స్ట్ కనిగిరి కొండలు. కనిగిరి కొండలు ఇవి ఖమ్మం జిల్లాలో విస్తరించి ఉన్నాయి. ఇవి ఇవంతా కూడా కనిగిరి కొండలు ఖమ్మం జిల్లాలో వస్తాయి ఇవన్నీ. నెక్స్ట్ ఎల్లందులపాడు గుట్టలు. ఇవి భద్రాద్రి జిల్లాలో ఉన్నవి. మనకు ఇక్కడ వస్తుంది అనమాట. ఈ పై వైపు ఇదంతా ఎల్లందులపాడు గుట్టలు. ఇందాక మనం ఇటువైపు చూసాం కదా కనిగిరి కొండలు, ఇదేమో మనకు ఖమ్మం జిల్లాలో వస్తే ఎల్లందులపాడు గుట్టలేమో భద్రాద్రి జిల్లాలో ఉన్నాయి. నెక్స్ట్ వెరెన్ కొండలు. వెరెన్ వెరెన్ కొండలు మనకి ఇవి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఇక్కడ వెరెన్ కొండలు. ఇక దక్షిణ తెలంగాణ ఈ నైరుతి వైపు ఉన్నటువంటి కొండలు గుట్టలు చూద్దాము. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అనంతగిరి కొండలు. ఇవి అనంతగిరి కొండలు వికారాబాద్ జిల్లాలో ఉన్నవి. కాగ్నా నది, మూసీ నది ఇక్కడి నుండే జన్మించి ప్రవహిస్తున్నాయి. ఇది కాగ్నా నది మనకు వెస్ట్ సైడ్ పోతుంది, మూసీ నది మనకు ఈస్ట్ సైడ్ ప్రవహిస్తుంది అనమాట. అనంతగిరి కొండలు వికారాబాద్ జిల్లా. నెక్స్ట్ షాబాద్ కొండలు. ఇవి మహబూబ్ నగర్ జిల్లాలో విస్తరించి ఉన్నాయి. షాబాద్ కొండలు ఇవి. ఈ కొండల నుండే మనకు డిండి నది ప్రారంభమవుతుంది అనమాట. డిండి నది, షాబాద్ కొండలు మహబూబ్ నగర్ జిల్లా. నెక్స్ట్ కోయల్ కొండలు. ఇవి నారాయణపేట జిల్లాలో విస్తరించి ఉన్నాయి. ఇవి అన్నమాట కోయల్ కొండలు. ఇక్కడే మనకు పెద్దవాగు నది జన్మస్థలం మనకి ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఇలా కృష్ణానదిలోకి వెళ్ళి కలుస్తుంది. కోయల్ కొండలు నారాయణపేట జిల్లా.
ఈ తెలంగాణ పీఠభూమిలో ఉన్నటువంటి మన hyderabad నగరం ఇది. hyderabad నగరానికి అంటే ఇటువైపు మూసి, మూసీకి ఇటువైపు గోల్కొండ కోట ఉంటుంది. గోల్కొండ కోట అనేది మనకు తెలుసు, గోల్కొండ అనేటువంటి ఒక కొండ మీద నిర్మించబడింది. గోల్కొండ యొక్క పూర్వనామం ఏంటిది క్వశ్చన్గా కూడా ఒకసారి వచ్చింది. దానికి జవాబు తెలిస్తే కామెంట్స్లో ఆన్సర్ చేయండి. నెక్స్ట్ రాచకొండలు. ఇవి నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో విస్తరించి ఉన్నటువంటివి. రాచకొండ గుట్టలు మనకు నల్గొండ, రంగారెడ్డి జిల్లాలో ఇక్కడ విస్తరించి ఉన్నాయి. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఒక ఫిల్మ్ నగర్ నిర్మించాలనేటువంటి ఒక ప్రణాళిక కూడా వేసింది. నందికొండలు ఇవి నల్గొండ జిల్లాలో విస్తరించి ఉన్నాయి. కృష్ణానదిపై ఇక్కడ మనం నాగార్జున సాగర్ నిర్మించుకున్నాము. ఈ నాగార్జున సాగర్ యొక్క బ్యాక్ వాటర్స్ అవి ఈ ప్రాంతాల్లో మనకు ఇక్కడంతా కూడా నిండిపోయి ఉంటుంది. ఈ ప్రాంతాల్లో ఉన్నవే మనకు నందికొండలు అనమాట. నందికొండలు నల్గొండ జిల్లా. నెక్స్ట్ అమ్రాబాద్ గుట్టలు. ఇవి అమ్రాబాద్ గుట్టలు. ఇవి నాగర్ కర్నూలు జిల్లాలో విస్తరించి ఉన్నవి. ఇదంతా కూడా నాగర్ కర్నూలు జిల్లా కిందకి వస్తుంది. ఈ కొండల సగటు ఎత్తు ఐదు వందల ఇరవై మీటర్లు ఉంటుంది. ఈ అమ్రాబాద్ గుట్టల కిందనే మనకు నల్లమల్ల ఫారెస్ట్ ఏరియా వస్తుంది. ఇక్కడంతా కూడా నల్లమల్ల కొండలు ఉంటాయి. అమ్రాబాద్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రము, నల్లమల్ల ఫారెస్ట్ ఏరియా, ఆ తర్వాత మనకి ఇక్కడ శ్రీశైలం దేవస్థానం వస్తుంది. శ్రీశైలంకి సంబంధించిన పర్వతాలు ఇవన్నీ కూడా ఈ నల్లమల కొండల్లో విస్తరించి ఉంటాయి. ఇది కూడా మనకు నాగర్ కర్నూలు జిల్లాలో వస్తుంది. నెక్స్ట్ యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి యాదాద్రి కొండలు. శ్రీ లక్ష్మీ నరసింహ దేవాలయము యాదగిరిగుట్ట యాదాద్రిగా ప్రసిద్ధి చెందింది. ఇవి యాదాద్రి కొండలు, యాదాద్రి జిల్లా. ఈ జిల్లాలోనే మనకు భువనగిరి పట్టణం ఉంటుంది. ఆ భువనగిరి పట్టణంలో ఉండేటువంటి కొండలను భువనగిరి కొండలని అంటాం. యాదాద్రి జిల్లాలో మరో కొండలు కూడా ఉన్నాయి, రాయగిరి కొండలు. ఇవి ఇక్కడ మనకు కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇవి ఓవరాల్గా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ కొండలు గుట్టలకు సంబంధించినటువంటి సమాచారం. తెలంగాణ భూభాగం యొక్క వాలు అనేది మనకు పశ్చిమం నుండి తూర్పు వైపుకు ఉంటుంది. అందువల్లనే ఇక్కడ జన్మించినటువంటి నదులన్నీ కూడా గోదావరి కానీ కృష్ణ కానీ వాటి ఉపనదులు కానీ ఆల్మోస్ట్ మనకు తూర్పు వైపుకు ప్రయాణిస్తాయి. అది కూడా చెప్పాలంటే ఖచ్చితంగా చెప్పాలంటే మనకు ఆగ్నేయ దిశలోకి ప్రవహించి అలా వెళ్తుంటాయి. ఈ ప్రాంతం అంతా పీఠభూమి ప్రాంతము. ఈ కింద ఉన్న నదుల నుండి నీటిని ఎత్తిపోయాలంటే ఖచ్చితంగా మనము లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చేపట్టాల్సిన అవసరం వస్తుందన్నమాట. మనము గోదావరి కృష్ణా రివర్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ చూసాం కదా, ఆల్మోస్ట్ అన్ని ప్రాజెక్టులు కూడా తెలంగాణకు సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులుగానే ఉన్నాయి. ఇది అనమాట ఓవరాల్గా తెలంగాణ నైసర్గిక స్వరూపానికి సంబంధించి తెలంగాణ కొండలు గుట్టలు. ఫ్రెండ్స్, మరో వీడియోతో నెక్స్ట్ క్లాస్లో కలుస్తాను. అంతవరకు బాయ్.